ఆగస్టు పదహారో తారీఖు శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా శక్తివంతమైనటువంటి రోజు. సంసారం అనేటువంటి కురుక్షేత్రాన్ని దాటలేక ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, ఉద్యోగ సమస్యలు, వైవాహిక జీవిత సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎన్నో రకాల క్లేశములో ఇరుక్కున్నటువంటి అర్జునుడు లాంటి మనకి ఖచ్చితంగా ఆ రోజున శ్రీకృష్ణుడికి సరెండర్ అయితే, ఆ మంత్రాన్ని, శ్రీకృష్ణుడి యొక్క మంత్రాన్ని మనం చదవగలిగితే, ఆయన్ని భక్తితో కొలవగలిగితే ఖచ్చితంగా ఏదైనా ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఆ రోజున తప్పకుండా సూర్యోదయం కంటే ముందే నిద్రలేవండి. ఆ రోజున ఉపవాసం ఉండండి, లేకపోతే భక్తి మార్గంలో ఆయన కోసం నేను ఒక మంత్రాన్ని చెప్తాను, జపం చేయండి. ఆ జపం పూర్తయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆలయానికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఇంట్లో కృష్ణుడి కృష్ణుడి యొక్క చిత్రపటం దగ్గర అటుకుల పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి, చాలు. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఆ మంత్రాన్ని చెప్తాను, పైన కూడా పెడతాను, ఒకసారి వినండి. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. స్మరించినంత.